Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
mbk news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. తెలంగాణ ప్రజా సమస్యలపై స్పందిస్తూ సీఎం రేవంత్ రెడ్డి పాలన బేషిక్గా ఉందని ఆల్ ఇండియా ప్రజా సేవ సమితి జాతీయ అధ్యక్షులు pulimamidi somanna అన్నారు. గత ప్రభుత్వ చేసిన తప్పిదాలు చేయకుండా ప్రజా ప్రయోజనాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని రేవంత్ రెడ్డికి సూచించారు. ప్రజా శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వం అమలు చేసిన ఉచిత పథకాలు, బతుకమ్మ చీరలు, గొర్రెలు బర్రెల పంపిణీ, చేప పిల్లల పంపిణీ విషయాలపై ఒకటికి రెండు సార్లు ఆలోచించి రద్దు చేయాలని, అవే నిధులను విద్య, ఆరోగ్యంపై ఉంచి ప్రజాపాలన సమర్థవంతంగా అందించాలని వ్యక్తిగతంగా కోరారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న, మీకు నా వ్యక్తిగతంగా తెలంగాణ ప్రజల సమస్యలు మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు వినండి. గత ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ ప్రజల గురించి ఆలోచన చేయక తొందరపడి కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకొని అడ్డగోలుగా పరిపాలన చేసి లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ అప్పు తెలంగాణ ప్రజల మీద భారం వేసి తెలంగాణ ప్రజల్ని మోసం చేయడం జరిగింది. ఆ విషయాన్ని గమనించిన తెలంగాణ ప్రజలు మొన్న తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎలక్షన్లు వచ్చినప్పుడు తెలంగాణ ప్రజలు ఒకటే ఆలోచన చేయడం జరిగింది. అది ఏం ఆలోచన అంటే, మూడోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ప్రజలకు ప్రమాదం జరుగుతుందని, తెలంగాణ ప్రజలు నష్టపోతారని తెలంగాణ ప్రజలు ఆలోచించి కేసీఆర్ పక్కన పెట్టి రేవంత్ అన్న మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ కోటేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి రేవంత్ అన్న మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ చేసిన పిచ్చి పరిపాలన, కేసీఆర్ చేసిన పిచ్చి పరిపాలన మీరు చేయకండి. ప్రజల గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి, ప్రజలకు మంచి పరిపాలన చేయండి. నా వ్యక్తిగతంగా రేవంత్ అన్న కొన్ని విషయాలు చెప్తున్నా, మీరు దయచేసి వినండి. ఈ బతుకమ్మ చీరలు, ఈ గొర్రెలు బర్రెలు, ఈ చేప పిల్లలు, ఈ పథకాలు పెట్టకండి. వీటికి పెట్టే డబ్బులు ఒక పేద కుటుంబం పిల్లలు పెట్టండి, ఒక పేద కుటుంబం పిల్లల చదువు పెట్టండి, ఒక రైతు కుటుంబాలు పెట్టండి. అప్పుడు ఆ డబ్బులు అనేది వేస్ట్ కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. మా గంగపుత్రులు, మా ముద్రలకు ప్రతి సొసైటీకి ప్రతి సొసైటీకి ఒకటి కమిటీలు కట్టేయండి. ఆ సొసైటీ వాళ్ళు సంతోషపడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. రేవంత్ దండం పెడుతున్నా, డబ్బులు అనేది వృధా చేయకండి. తెలంగాణ ప్రజల సొమ్ము కాబట్టి మంచి పరిపాలన చేయండి. నమస్తే రేవంత్ అన్న.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.